వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా.
రఘురామ్ అక్వానిడ్స్ ఇచ్చట అన్ని రకాల నాణ్యమైన సిపి మేత, రొయ్యల మేతలు, అన్ని రకాల రొయ్యల మందులు లభించును. Director Naidu Srinivasarao. Raghuram Aquanids, Nizampatnam road, Ramakrishna school ప్రక్కన, రేపల్లె. సాధారణ రైతు కుటుంబంలో జన్మించి తాను అంతగా చదువులేకపోయినా చదువు మీద ఉన్న ప్రేమతో తనకు జన్మనిచ్చిన ఊరిలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే ఆకాంక్షతో, పేదరికం వలన చదువు ఆపివేయకూడదు అనే భావనతో కృష్ణా జిల్లా నాగాయలంక మండలంలోని ఎదురుమొండి, కృష్ణాపురం, యేసుపురం, జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, నాచుగుంట మొదలైన గ్రామాలలో గత పది సంవత్సరాల నుండి నోట్సులు, పెన్నులు, పెన్సిళ్ళు, పలకలు, బలపాలు, బెల్టులు, టైలు, ఐడి కార్డ్స్, టీషర్ట్స్ ఉచితంగా అందించి తాను జన్మనిచ్చిన చదివిన స్కూలు రుణం తీర్చుకుంటూ పది మందికి ఆదర్శంగా నిలిచాడు మన నాయుడు శ్రీనివాసరావు గారు. హలో, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉందండి. మీరు కూడా మహేష్ బాబులా, సచిన్ టెండూల్కర్లా ఊరిని దత్తత తీసుకోవాల్సిన అవసరం లేదండి. మన శ్రీనివాసరావు గారిలాగా మనం పుట్టిన ఊరికి, చదివిన స్కూల్కి ఏమైనా సహాయం చేయాలనుకుంటే మీలాంటి దాతలకు ఎప్పుడూ సహకరిస్తూ ఉంటుంది మీ స్టూడెంట్ ఛానల్, మీ stelugutv. ఇవన్నీ చూపించేది పబ్లిసిటీ కోసం కాదండి. మా ఆదర్శవంతుడు కార్యక్రమం చూసి చాలామంది ఆదర్శవంతులు ముందుకు వస్తారని, పేదరికం వలన విద్య ఆగదు అనే ధైర్యాన్ని ఇస్తారని అనుకుంటున్నాం. మన ఊరు, మన పిల్లలు, మన టాలెంట్. మీరు కూడా సహాయం చేయాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయండి: nine one double three double seven four eight seven four.
గత కొన్ని సంవత్సరాలుగా మన నాయుడు శ్రీనివాసరావు గారు ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఉన్న బాలబాలికలు విద్యాపరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా ఎదగాలని పిల్లలందరూ కూడా ఉచిత పాఠ్య పుస్తకాలు ప్రతి సంవత్సరం పంపిణీ చేస్తున్నారు. వారికి మన అందరి తరపున, మన గ్రామం ఎంపీపీ స్కూల్ జింకపాలెం తరపున, మన పేరెంట్స్ అసోసియేషను మరియు ఉపాధ్యాయుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Give claps. మరి మన గ్రామంలో అంగన్వాడీ పాఠశాల, మన పాఠశాల, రెండు పాఠశాలకి వారు ఇస్తున్నారు. ఆ నోట్సులు చక్కగా వినియోగించుకొని మనం విద్యాపరంగా అభివృద్ధి చెందితే మన గ్రామానికి మంచి పేరు వస్తుంది. తద్వారా వారు ఏ ఆశయాన్ని అయితే ఆశించారో ఆ ఆశయం కూడా నెరవేరుతుంది. ఈ విధంగా వారు మనకి పుస్తకాలు సరఫరా చేయటం మన అందరూ కూడా అదృష్టంగా భావిస్తూ.